హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, పర్టికులర్గా మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అమరావతి రాజధానికి విజయవాడ, అదేవిధంగా గుంటూరు, ఈ రెండు మెయిన్ సిటీస్కి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ మనకి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. మాకు ఇలాంటి ప్రాపర్టీసే కావాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మీకు కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోస్ని మీరు వెంటనే చూసి ప్రాపర్టీని మిస్ అవ్వకుండా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ కోసమే ప్రత్యేకంగా రోడ్డు అయితే వేశారు. చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్ జోను చాలా క్లాస్గా డీసెంట్గా ఉంది. సో పల్లెటూరి వాతావరణం లాగా సిటీకి దగ్గరగా ఉంటుంది. నేషనల్ హైవే నుంచి కేవలం తొమ్మిది వందల మీటర్ల దూరంలో వస్తుందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, గ్రీనరీ గార్డెను, అదేవిధంగా వాకింగ్ ట్రాకు, ఇక్కడ ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు, పార్కింగ్ అంతా కూడా tiles finishing, power backup generator, lift, car parking. So ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు అయితే ఈ అపార్ట్మెంట్లో మనకు ఉన్నాయండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, భీమ్స్ కానీ అదేవిధంగా పిల్లర్స్ కానీ అంతా కూడా చాలా స్ట్రాంగ్ క్వాంటిటీ అయితే కన్స్ట్రక్షన్ అయితే మనకు కనబడుతుంది. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏనండి. కేవలం పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలకి ఇంత అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అంటే అది డైరెక్ట్ ఓనర్ సేల్గా ఖచ్చితంగా రాదండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో, గుంటూరు సిటీ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో, కాజా టోల్ ప్లాజా నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే కొప్పురావు కాలనీ విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చూడవచ్చు ఇక్కడ మీరు లిఫ్టు, ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేసు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి మీకు లోపల కూడా చూపిస్తానండి, ఒకసారి చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఫ్లాట్ లోపలంతా కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, విండోస్ కానీ, డోర్స్ కానీ, ఇలాగా పర్టికులర్గా ప్రతిదీ కూడానండి కంప్లీట్గా వర్క్ చేస్తుందన్నమాట. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. యాజ్ ఇట్గా మీరు ఈ ఫ్లాట్ని కొనుక్కున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు. సో కిచెన్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, ఇక్కడ మనకి పక్కన వాష్ ఏరియా కానీ అన్నీ కూడా కన్వీనియంట్గా ఉన్నాయి, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్కి దగ్గరలోనే మనకి రైల్వే స్టేషన్ కూడా వస్తుందండి. పెద్ద కాకాని రైల్వే స్టేషన్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇది మనకి రైల్వే స్టేషన్ అనమాట. సో హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి.
సో ఇదంతా కూడా మనకి kitchen space, mosquito net door కూడా ఇచ్చారు. డోర్స్ లోపలన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. అదేవిధంగా కబోర్డ్స్ వర్క్ అనేది పై వరకు చేస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ షోకేస్ వచ్చింది, వెంటిలేషన్ కోసం విండో, అదేవిధంగా వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజ్ చేసి ఉందండి. ప్రస్తుతానికి వాడట్లేదు కాబట్టి ఇదంతా కూడా దుంబట్టేసింది. సో ప్రస్తుతానికి ఏంటంటే పవర్ కూడా కట్ చేసింది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా కొంచెం ఇక్కడ కనపడకపోవచ్చు. కానీ ఫ్లాట్ మాత్రం చాలా బాగుంది. లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కబోర్డ్స్ వర్క్ కూడా చాలా బాగా చేయించారు. మనకి లైట్ కలరింగ్ పెయింట్ తోటి లుకింగ్ పరంగా కూడా డీసెంట్గా ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్లో కూడా మనం పెద్ద బెడ్స్ అంటే కింగ్ సైజ్ బెడ్స్ అయితే వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంది. సో మనకి రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా, మొత్తం ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వచ్చే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది ఫేసింగ్ పరంగా చూసుకుంటే కనుక ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. నలభై ఆరు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. Lift, car parking, power backup generator, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, బ్యాంక్ లోన్ సదుపాయంతో సేల్కి వచ్చిన అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇందులో మనకి మెయిన్ నోట్ పాయింట్ ఏంటంటే ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనేది పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది ఇరవై లక్షలు కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు అయినా కావచ్చు, ఇరవై ఐదు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ మీకు లక్ ఉంటే ఇరవై లక్షలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దాని మూలన నెక్స్ట్ వచ్చే మంచి మంచి అప్డేట్స్ని మిస్ అయిపోతున్నారు. ఆ ప్రాపర్టీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేసి అడుగుతున్నారు. సో అలా అవ్వకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి, వెంటనే ఆ ప్రాపర్టీస్ని చూడండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారేమో వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళు అక్కడ యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము రీల్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.